హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడు అందిన వార్త అండి, BJP నాయకునిపై హోంమంత్రి అనిత కారు తీవ్ర విషాదం, కాలు విరిగిపోయింది. పూర్తి వివరాలు అయితే మరి ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హోంమంత్రి అనిత తిరుమల పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. స్వామివారిని దర్శించుకునేందుకు తిరుపతి వెళ్ళారండి అనిత గారు. సో అయితే తిరుమలకు వెళ్తూ ఉండగా అలిపిరి గరుడ సర్కిల్ వద్ద వద్ద అయితే హోంమంత్రి కాన్వాయ్కు ప్రమాదం జరిగింది. ప్రమాదవశాత్తు ఆమె కారు BJP మండల నాయకుడు అయిన ప్రభాకర్ నాయుడు కాలుకు ఢీకొట్టింది. ఈ ఘటనలో ప్రభాకర్ నాయుడు కాలికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే అంతేకాకుండా కాలు మొత్తం విరిగిపోయింది. అయితే పోలీసులు వెంటనే ప్రభాకర్ను స్థానిక హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం ప్రభాకర్ కాలికి చికిత్స జరుగుతోంది. ఈ ఘటన దురదృష్టమని, కాలికి గాయమైన ప్రభాకర్ త్వరగా కోలుకోవాలని హోంమంత్రి ఆకాంక్షించారు. ప్రభాకర్కు మెరుగైన వైద్యము అయితే అందించాలి అని చెప్పేసి ఈ మేరకు మంత్రి వంగలపూడి అనిత గారు అయితే తెలిపారు ఫ్రెండ్స్.